నమస్తే, welcome to D Y news.
జూనోసిస్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజలకు జంతువుల నుండి సంక్రమించే జూనోటిక్ వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించి పెంపుడు జంతువులకు యాంటీ ర్యాబిట్ వ్యాక్సిన్ వేయాలని జూలై ఆరో తేదీన జూలోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జంతువుల నుండి సంక్రమించే వ్యాధుల నివారణ అవగాహన కార్యక్రమాలను నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలోని పశు వైద్యశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రభుత్వ వెటర్నరీ దవాఖానాలో పెంపుడు జంతువులకు వ్యాక్సిన్ వేయించాలన్నారు. జూనోటిక్ వ్యాధికి వ్యతిరేకంగా అవగాహన పెంచడానికి మనం ప్రతి సంవత్సరం ఈ రోజును గుర్తుంచుకుంటున్నామని, మూగజీవాల పెంపకంలో అవగాహనతో పాటు అప్రమత్తత ఎంతో అవసరం. మనం ఎంతో అభిమానంగా పెంచుకునే కుక్కల నుంచి రేబిస్, గజ్జి, పశువులు, గొర్రెలు, మేకలు వంటి గడ్డి తినే జంతువుల నుంచి యాంథ్రాక్స్ వంటి ప్రాణాంతక వ్యాధులు మనుషులకు సోకుతాయని, ఈ సంక్రమిత వ్యాధుల్ని జూనోసిస్ వ్యాధులు అంటారు. ముఖ్యంగా వీధి కుక్కల నుంచి రేబిస్ వేగంగా వ్యాపించి ప్రాణాంతకంగా మారుతుంది. పశువుల నుంచి మనుషులకు తరచుగా వచ్చే మరో వ్యాధి యాంథ్రాక్స్. దీన్ని దోమ దోమ రోగం అని కూడా అంటారు. మనుషుల్లో చర్మంతో పాటు పేగులు, ఊపిరితిత్తులకు సోకే ఈ వ్యాధి అత్యంత ప్రమాదం. పశువులు, గొర్రెలు, మేకలు, గాడిదలు, గుర్రాలు యాంథ్రాక్స్ చాలా వేగంగా విస్తరిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే పశు వైద్యాధికారులను సంప్రదించి చికిత్స చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశు వైద్యాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.